హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. Me Vintha Devi aunty ఈరోజు వంకాయతో ఫ్రై చేస్తున్నాను. వంకాయలు మంచి లేత లేత వంకాయలు చిన్న చిన్నవి చూసి ఫ్రెష్గా తీసుకోండి. చూడండి, ఇట్లాగా చిన్న చిన్న లేత వంకాయలు అయితేనే ఫ్రైకి చాలా బాగుంటుంది, టేస్టీగా. ఎలా చేస్తానో చూపిస్తాను రండి చూద్దాము. వంకాయ ఫ్రై ఈజీగా సింపుల్గా అయిపోద్దండి. చూడండి, వంకాయలు ఫ్రెష్గా తీసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది, చాలా బాగుంటుందండి. లేత వంకాయలు చిన్న చిన్నవిగా చూసి తీసుకోండి. వంకాయ ముదురుది లేతది తెలుసుకోవాలంటే ఎలా తెలుసుకోవాలో నేను చెప్తాను, మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు చూసి తీసుకోండి. ఇదిగోండి, ఇలా ఉంటుంది కదా పైన కాడ, ఇది పొడవుగా వచ్చి ఫ్రెష్గా కనపడుతుంటుందండి మనకి. వాడిపోయినట్టు ఇలాగ పైకి కనుకుంటే ఇక్కడ వరకు కనుక పోయి ఉంటే అది అప్పుడు ముదురుదని. ఇలాగ కిందకల్లా వచ్చి పొడవుగా ఉందనుకోండి, చూడండి అర్థమవుతుందా? ఇలా పొడవుగా ఉంటే లేతకాయలు అని అర్థమైపోద్ది వంకాయ. చూడండి, ఫ్రెష్గా లేతగా తెలుస్తుంటుంది మనకి అప్పుడే. లేదంటే పైకి వెళ్ళిపోయి ముదిరిపోయి ఉంటుంది, అట్లాంటివి అయితే తీసుకోబాకండి. ఇలాగండి ఫ్రెష్గా లేతగా ఇలా పొడవుగా ఉంటుంది పైన కాడ కింద వరకు, అప్పుడు అది లేత వంకాయ అని గుర్తు గుర్తుపెట్టుకోండి. ఈ టిప్పు ఫాలో అవ్వండి. మంచి లేత వంకాయలు తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఈరోజు ఎలా చేస్తానో చూపిస్తాను రండి. కట్ చేసుకుందాం ఫస్ట్ కడిగి శుభ్రంగా. ఫస్ట్ బాండలు పెట్టండి, గ్యాస్ వెలిగించేసి రెండు గంటలు నూనె వేసుకుంటున్నాను. నూనె కాగనివ్వండి. వంకాయలు ముందు కోసి పెట్టుకోబాకండి, ముందు కోసి పెడితే కరుణ ఎక్కుతాయి, బాగుండదు. మనం ఎంత ఉప్పు నీళ్ళల్లో వేసినా కానీ బాగుండదు. అందుకని బాండలు పెట్టేసి ఇక్కడ ఉల్లిపాయలు వేగేలోపు అప్పుడు కట్ చేసుకుందాం వంకాయలు. నెక్స్ట్ ఆయిల్ కాగినాక తెల్ల ఉల్లిపాయలు నాలుగు రెబ్బలు కచ్చా పచ్చగా అట్లా దంచేసుకుందాము. నెక్స్ట్ ఎండుమిర్చి ఒకటి. ఇవి వేసినప్పుడు బాగా కలపండి అటు ఇటు, లేకపోతే ఎండుమిర్చి ఒక సైడే నల్లగా అయిపోతాయి, మరో సైడు కాలవు. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, మంచి ఫ్రెష్ కరివేపాకు, ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకోండి. ఇదిగోండి నేను కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు కూరలో కట్ చేస్తాను. పొడవుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ వేసేటప్పుడు కూడా ఇదిగోండి, ఇది మీకు చూపిద్దామని పెట్టాను. ఇలాగ పైన వైట్గా గట్టిగా ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేయాలంటండి. నాకు వేరే వాళ్ళు చెప్పారు, ఇంకా నా ఛానల్ చూసేవాళ్ళు కొంతమందికి తెలుసుకుంటారని చెప్తున్నాను. ఈ పైది ఆ వైట్గా ఉండేది తీసేసి మనం కూరలో వేసుకోవాలంట ఉల్లిపాయని. ఈ టిప్పు ఫాలో అవ్వండి ప్రతి ఒక్కరూ. మీ దేవి అంటే అన్నీ న్యాచురల్గా, టేస్టీగా అండ్ హెల్తీగా ఈజీగా చేసుకునే విధానంలో చెప్తుంటుంది. ఆంటీ ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి వీడియోని. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు వస్తుంటాయి, చూస్తుండండి. లైక్ చేయండి వీడియో చూసేవాళ్ళు. ఉల్లిపాయలు బాగా యాగనిద్దాము. కొంచెం సాల్ట్ వేద్దాం ఉల్లిపాయల్లో. సాల్ట్ వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే ఉల్లిపాయలు మగ్గుతుంటాయి. ఈలోపు మనం మన వంకాయల్ని కట్ చేసుకుందాము. కట్ చేసి ఇలా వాటర్ తీసుకొని ఆ వాటర్లో కొంచెం కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు వేయండి. ఇదిగో ఇలాగా వాటర్ తీసుకొని కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు వేసేసి ఈ నీళ్ళల్లో ముక్కలు కట్ చేసుకోవాలి మనము. ఉప్పు కరగద్ది. వంకాయలని కట్ చేసుకుందాము. అవి వేగేలోపు, ఉల్లిపాయలు వేగేలోపు వంకాయల్ని కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకుంటే ఇలాగా మొత్తం వంకాయలు కట్ చేసుకుందాము.
వంకాయల్ని నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళల్లో కట్ చేసుకుందాము. సన్నగా కట్ చేసుకోండి. నేను ఇలాగే కట్ చేస్తానండి, ఈజీగా అయిపోద్ది. మనం కట్ సైడ్ ఉల్లిపాయలు వేగేలోపు ఇప్పుడు వంకాయలు కట్ చేసుకోవచ్చు, టైం వేస్ట్ కాకుండా. వంకాయలు కూడా ముందు కట్ చేసి పెట్టుకుంటే బాగుండదు, అందుకని ఈ టిప్పు ఫాలో అవ్వండి. ఈజీగా ఐదు నిమిషాల్లో వంట అయిపోద్ది ఫాస్ట్గా. మీ దేవి అంటే మీకు టైం సేవ్ అయ్యేటట్టు, ఫాస్ట్గా అయ్యేటట్టు, మళ్ళీ ఈజీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఆంటీ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాగా మొత్తం వంకాయలు కట్ చేసుకుందాము. రెండు ఒకేసారి చకచక అయిపోద్దండి. మనం కొంచెం టైం కనుక సెట్ చేసుకుంటే ఈజీగా అయిపోద్ది వంట. మంచినీళ్ళు తీసుకొని ఆ నీళ్ళల్లో ఉప్పు వేసుకొని వంకాయలన్నీ ఇలా కట్ చేసుకుందాము. ఉల్లిపాయలు వేగినాయండి. మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని చూడండి, అప్పటికప్పుడు కట్ చేసుకుంటే ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. ఇట్లాగా నీళ్ళల్లో నుంచి తీసి ఇలా వేసేసేయండి, అంతే. ఊరికే మగ్గిపోతాయండి, ఐదు నిమిషాల్లో అయిపోద్ది వంకాయ ఫ్రై. నెక్స్ట్ సాల్ట్ ఒక స్పూను, పసుపు వేసుకోండి. బాగా కలిసేటట్టు ఒకసారి కలిపి కలిపేసి మూత పెట్టేద్దాము. మూత తీసి మధ్య మధ్యలో ఒకసారి కలుపుతుండండి.
మళ్ళీ అటు మూత పెట్టేసేయండి. ఎందుకంటే మన వంకాయ తాలింపు బాగా మగ్గిపోయింది చూడండి, ఇలాగ వచ్చేస్తుంది. ఇప్పుడు కారం వేసుకుందాము. ఈ కారము ఇదిగో నేను దంచి పెట్టుకున్నాను. రెండు తెల్లబాయలు, చిన్న కొబ్బరి ముక్క, జీలకర్ర, ఉప్పు వేసి దంచి పెట్టుకున్నాను. ఇది వేస్తున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా దంచుకొని అప్పటికప్పుడు వేసుకోండి, లేదంటే కొబ్బరి కారం ముందు దంచి పెట్టుకొని ఉంటే అదైనా వేసుకోండి. బాగా కలిపి ఒక వన్ మినిట్ అలా ఉంచుదాము. ఇదిగోండి మన వంకాయ తాలింపు రెడీ అయిపోయింది. కొంచెం లాస్ట్ ఒక్కరో అలా కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు, సారీ కొత్తిమీర లేదు ఈరోజు. ఒక్కరో లాస్ట్ అట్లా కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లో కలుపుకోవటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. వంకాయ ఎప్పుడైనా ఇలా చేసుకొని ఒకసారి తిని చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తీసి పెట్టుకుందాము. వేడివేడి రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా చేసుకొని తిని చూడండి. వంకాయ తాలింపు రెడీ అయిపోయిందండి. Thank you. Please subscribe.